మీ పేరేం పేరు?
నా పేరు నిమ్మ నాగలక్ష్మి,
ఎక్కడి నుంచి?
బొలకూరు నుంచి అండి.
కొల్లాపూర్.
బొలకూరు.
ఎట్లా ఉందమ్మా congress గవర్నమెంట్ వచ్చి 4 నెలలు 5 నెలలుగా వస్తూ ఉంది, ఎట్లా చూస్తారు ప్రభుత్వం?
ప్రస్తుతానికి ఇప్పుడు జరుగుతున్నది ప్రజలం మేము అనుభవిస్తున్నాం. ఆయన వచ్చిన ఈ 4 నెలల పాలనలో మాకు చాలా ఘోరమైన ఇన్సిడెంట్స్ ఎదురవుతున్నాయి. నీళ్ళ కోత మరియు కరెంటు కోత. ఇప్పుడు ప్రతి ఆడపడుచుకు ఇంట్లో మంచినీళ్ళు లేనిది ఏ పని చేయలేము. పొద్దున లేస్తే 24 గంటలు ఇదివరకు మరి మా kcr గారు ఉన్నప్పుడు నీళ్ళకి 24 గంటలకు కోత లేకుండే. మరి అయ్యా రేవంత్ రెడ్డి ఏ పుణ్యమాన కాలు పెట్టిండో తెలియదు. 4 నెలల నుంచి మాకు నీళ్లు సరిగా రావట్లేదు. అలాగే ఆ free bus అనేసి పెట్టిండు. ఈ 6 గ్యారెంట్లు మరి ఏ రకంగా తీసుకొచ్చిండో, మరి ఏ రకంగా ముందటికి పెట్టి ఎవరు అనుభవిస్తున్నారో మాకు తెలియదు. మా బస్తీలో మాత్రము కరెంటు 24 గంటలు కరెంటు ఇస్తా అన్న వాళ్ళని గెలిపించకుండా ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి 2 గంటలకు ఒకసారి కరెంటు పోవడము, 3 గంటలకు ఒకసారి కరెంటు పోవడము, మరి బతికేటోళ్ళు ఎట్లా బతుకుతారండి?
అంటే ఎండాకాలం ఇది.
ఇది ఎండాకాలం అని. ఇంకొకటి ఏంటంటే మాకు 24 గంటలు కరెంట్ ఇచ్చే మన kcr గారిని ఇప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చి నేను మంచి చేస్తా, kcr గారికి వ్యతిరేకంగా మాట్లాడేసి మా ప్రజలకు ఏదో మేలు చేస్తా అనేసి వచ్చారు. మరి మాకు ఏ రకంగా మేలు జరుగుతుందో మరి రేవంత్ రెడ్డి గారు చెప్పాల్సింది. మరి
అదేంటమ్మా మీకు free bus పెట్టి మీ ఆదాయాన్ని పెంచుతున్నారట, 500 సిలిండర్ ఇస్తున్నారట, 200 యూనిట్ల కరెంట్ ఇస్తున్నారట ఫ్రీగా.
చెప్పుకోవడానికే సిగ్గుపడాల్సిన విషయం ఇది. బస్సులల్లా మీరు ఇదివరకు చూసే ఉంటారు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు జుట్లు పట్టుకొని కొట్లాడుకుంటున్నారండి. బట్టలు చింపుకునే వరకు వచ్చింది. free bus మేము అడిగామా అండి? చదువుకున్న కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళకి పెట్టమని చెప్పండి. మరి మహిళలకే ఎందుకు, మళ్ళీ జెంట్స్ కూడా పెట్టమని చెప్పండి. జెంట్స్కు పెట్టకపోగా మహిళలకనే ఓట్ల కోసమా? అంటే మీ ఓట్ల కోసం మహిళలు కొట్టుకజావాలా? అంటే మంచి పాలన ఉన్నదాన్ని వ్యతిరేకంగా చేసి పెట్టింది మీరు. ఇప్పుడు జరుగుతున్న పాలనని రాకుండా చేసింది మీరు. మంచిగున్న నియోజకవర్గాన్ని ఖరాబ్ చేస్తుంది మీరు. మరి ఏ రకంగా మాకు మంచి చేస్తున్నారో మరి మీరు చెప్పాల్సిందే దీనికి సమాధానం.
ప్రజాపాలన అని చెప్పి చెప్తా ఉన్నాడు కదా ముఖ్యమంత్రి.
ప్రజ ఏ విధంగా పాలన జరిగిందండి మాకు? ముఖ్యంగా పాలన అంటే మనిషి నీళ్లు లేకుండా ఎవరన్నా బతుకుతారా? నీళ్ళే మాకు సరిగా రావట్లేదు. మరి స్లమ్ ఏరియా, ఇంకా బోలకూర అంటే స్లమ్ ఏరియాలో నీళ్ళ కోత ఎట్లా అంటే బిందెలు పట్టుకొని మోసే పరిస్థితికి వచ్చింది. మరి ఎక్కడ నీళ్ళు ఎక్కడ ఉన్నాయి? మా బస్తీకి ఒక్కసారి రండి. వాళ్ళ నాయకులు కానీ వాళ్ళ లీడర్లు కానీ ఒక్కళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి ప్రచారం చేసినట్టు లేదు, ఒక న్యాయం చేసినట్టు లేదు. మోరీలు మళ్ళీ మొదటికి వచ్చినాయి, నల్లలు మొదటికి వచ్చినాయి, రోడ్లు మొదటికి వచ్చినాయి. ఏం పాలన చేస్తున్నారండి మాకు?
ఆయన ఓట్ల కోసము జనాలకి అన్యాయం చేస్తానంటే మేము ఊరుకోం. మా మహిళా సంఘాలన్నీ కూడా ఉన్నాయి, మేము కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తాము. మంచినీళ్ళు కావాలా మాకు, పుష్కలంగా వచ్చేదాన్ని రానియకుండా చేసిండు రేవంత్ రెడ్డి.
ఎట్లుండమ్మా kcr ఉన్నప్పుడు ఎట్లుండే వాస్తవానికి గతంలో?
kcr గారి విషయంలో వస్తే ఆయన నిజం చెప్పాలంటే ఒక దేవుడు అండి. ఇప్పుడు మాకు దేవుడు అనేసి ఎందుకు అనుకుంటామండి, మాకు న్యాయం జరుగుతూనే కదా. ఇప్పుడు దాగమున్నోడికి ఇక్కడ నీళ్ళు ఇస్తేనే thanks అమ్మా అని చెప్తారు. ఇప్పుడు ఆయన 24 గంటల కింద మీద వర్షం పడి ఆ కరెంటు తీగలు తెగిపోయినా కానీ కూడా కరెంటు ప్రాబ్లం రాలేదు మా బస్తీలో. అలాంటిది ఇప్పుడు చూడండి, ఇంత ఎండ కొట్టినా వర్షం కొట్టినా ఏం ప్రాబ్లం వచ్చినా కానీ కూడా అసలు ప్రాబ్లం అంటేనే ఇప్పుడు రేవంత్ రెడ్డి మొదటగా ఆయన పుణ్యమానం వచ్చినట్టు అనిపిస్తుంది.
ఎట్లా చూస్తారు మరి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఈసారి? కొంచెం ముందు రండి అమ్మా. ఈసారి ఎలా ఉండబోతుందంటారు? ఒకవైపు congress 14 సీట్ల పైన గెలుస్తామంటా ఉంది. ముఖ్యంగా మీ secunderabad కి వచ్చేసరికి ఎలా ఉంటుందండి?
ఇప్పుడు secunderabad కి వస్తే మాత్రం కదా, ఇప్పుడు ప్రెసిడెంట్గా ఇదివరకు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు. ఆయన హాయంలో చాలా బాగా జరిగింది, చాలా బాగా డెవలప్మెంట్స్ కూడా జరిగాయి. గల్లీ గల్లిన రోడ్డు కానీ నీళ్లు కానీ అన్నా అని అంటే పలికే నాయకుడైన. ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలోనే పద్మారావు గారు వచ్చారు, గౌరవనీయులు పద్మారావు గారు వచ్చారు. మరి ఆయన ఏంటంటే లోకల్ మనిషి, మాకు అందుబాటులో ఉండే మనిషి. ఎక్కడున్నాడండి ఈ kishan reddy? ఎక్కడున్నాడండి kishan reddy? ఓట్ల కోసం వచ్చిండంటే మళ్ళా కనబడడు.
కేంద్ర మంత్రి, మీ సిట్టింగ్ ఎంపీ,
కేంద్రం అంటే ఎందుకు ఎన్నుకున్నారు ఏంది అనేది మరి వాళ్ళకే తెలవాలా. మాకు ఇప్పటి వారికి ఆయన ద్వారా ఏ న్యాయం జరగలేదు. ఏదో సిట్టింగ్ ఎంపీ ఆయనను గెలిపించుకోవాలా అంటే సెంట్రల్లో ఏం చేసిండో వాళ్ళకు వాళ్ళే చూసుకుంటున్నారు. అది మా గరీబోళ్ళకి ఏం చేసిండు అన్న అంటే ఇప్పుడు ఆయన పోయి ఢిల్లీలో కూర్చుంటే ఢిల్లీలో పోయి కలవమంటారా మమ్మల్ని? ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో మేము మా వెంబడి ఇప్పుడు మాకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వస్తుందో తెలియదండి. మాకు అందుబాటులో ఉన్న నాయకుడు కావాలి. ఇప్పుడు ఈయన ఎక్కడుంటాడో తెలియదు. ఎలక్షన్ టైంలో కనబడ్డాడు అంటే మళ్ళీ గెలిచిండంటే మళ్ళీ ఎలక్షన్లోనే కనబడతాడు. మాకు సమస్య వచ్చింది, మరి ఏ రకంగా పోయి ఆయనను కలవాలా? ఇప్పుడు ఏంటిదంటే నేను ప్రజలను అందరినీ కూడా కోరేది ఒకటే, మనకి అందుబాటులో ఉన్న నాయకుడిని ఎంచుకోవాలనేసి మేము నిర్ణయించుకున్నాము. మా మహిళల సంఘాలందరము కూడా మేము ఒకటే బాట ఒకటే మాట మీద ఉన్నాము. ఖచ్చితంగా గౌరవనీయులు తీగల పద్మారావు గారిని గెలిపించుకుంటాము. అట్లాగే ఈ రేవంత్ రెడ్డి గారిని కానీ మోడీ సర్కార్ది కానీ వాళ్ళు మాకు ఏ రకంగా కూడా ఉపయోగపడలేదు, సహాయపడలేదు.
ఏం పేరండి?
శ్రీరాములు, Secunderabad Mallikarjuna temple chairman.
ఎక్కడి నుంచి? Secunderabad. ఏం
Chairman, temple chairman.
ఎట్లా ఉంది congress గవర్నమెంట్ వచ్చింది?
Congress గవర్నమెంట్ అంతా బాగాలేదు. ఈ 6 బస్సు 6 పెట్టినారు పథకాలు, 6 పథకాలకు బస్సు ఫ్రీ పెట్టినారు. మేము గవర్నమెంట్ ఉన్నప్పుడు, kcr గవర్నమెంట్ ఉన్నప్పుడు షాది ముబారక్ 1,00,000 రూపాయలు ఇచ్చిండే, అన్నిట్లో కాదు. ఈయన 1,00,000 రూపాయలు ఇస్తాను, తులం బంగారం ఇస్తాను, ఏమి ఇచ్చినారు? ఏమి ఇవ్వలేదు. నీళ్ళకి ఇబ్బంది అవుతుంది, అన్నిట్లకి ఇబ్బంది అవుతుంది. ఈ kishan reddy 25 కోట్లు బడ్జెట్ తెచ్చుకొని ఏ గల్లీ కానీ, ఏ రోడ్డు కానీ, ఏ డెన్స్ లైన్ కానీ అంతా సీనానా మినిస్టర్ ఉన్నప్పుడు గల్లీ గల్లీ కానీ, రోడ్లు కానీ, పైప్ లైన్ కానీ, డ్రైనేజ్ లైన్ కానీ సీనానా బడ్జెట్లో తెప్పించారు, మినిస్టర్ బడ్జెట్. kishan reddy గారు ఉన్నారు అనుకో, రేపు అనవాడు పద్మారావు లోకల్ పద్మారావు 3 గంటలకు పోయినా 2 గంటలకు పోయినా నైట్లా ఎప్పుడు అంటే అన్నీ ఉడుకొస్తాడు ఆయన. ఈయన కార్యకర్తలకే మరగదు kishan reddy. ఈ కిషన్ రెడ్డిని ఒకసారి గెలిపించినాము, ఆయన మాటకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే ఇప్పుడు kcr కొన్ని కోట్లు 100 కోట్లు పెట్టి యాదగిరిగుట్ట కనిపించినారు, అది కనిపించామా? ఈయన జై శ్రీరామ్ నరేంద్ర మోడీ గెలిపించాలంటే ఎట్లా గెలిపిస్తారు? పబ్లిక్ అంతా అవలాగల్లా మాటికి జై శ్రీరామ్ అంటే యాదగిరిగుట్ట కనిపించామా లేదా? kcr 100 కోట్లు పెట్టి దాన్ని ఏమంటారు మళ్ళీ? దాన్ని ఏమంటారు?
అంటే దేవుళ్ళని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేస్తా ఉన్నారా?
వేరే జై శ్రీరామ్ అని రాజకీయం చేస్తున్నారు. ఎవరు? నరేంద్ర మోడీ, kishan reddy. పబ్లిక్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. పిల్లలు 12 అయిన పిల్లలు పోస్టర్ ఇంటి కాలేజ్ పిల్లలు ఉంటారు. ఆ కాలేజ్ పిల్లలు స్కూల్ బంద్ ఉంది. 12 సంవత్సరాల పిల్లల్ని పెట్టి అలా 200 300 ఇచ్చి గోడకి స్టిక్కర్ పెట్టుకుంటే అలా రేపటి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పట్టుకపోతే జిమ్మదారు ఈయన వచ్చి కాపాడతారా? kishan reddy కాపాడతారా?
చిన్నపిల్లల్ని అడ్డు పెట్టుకుంటున్నారా?
అడ్డు పెట్టుకొని పోస్టర్లు అంట పెడుతున్నారు ఆయన.
ఏం పోస్టులు అంట పెడుతుంది?
నరేంద్ర మోడీ కిషన్ రెడ్డిది జై శ్రీరామ్ అని పోస్టర్లు అంట పెడుతున్నారు. ఆ పద్ధతి అయినా అది? ఆయనకి ఏజ్ లేదు గేజీ లేదు. అలా పెట్టి ఇంటింటికి డోర్ టు డోర్ పెట్టి ఉంటే వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, డబ్బులు ఆశ. ఇది పద్ధతి అయినా? ఆ kishan reddy ఇప్పుడు అమాస పుణ్యానికి వస్తుంది, మళ్ళీ గెలవంగా మళ్ళీ ఢిల్లీ పోతుంది ఆయన. ఆయన కార్యకర్తలు అంటున్నారు. ఈసారి kishan reddy ఓడిపోతున్నారు. secunderabad జెండా పద్మనాభకు గుంజుతున్నారు, ఎగిరేస్తున్నారు ఆయన. మనకు పార్లమెంట్ సీట్లు 12 నుంచి 12, 8 నుంచి 12 సీట్లు వస్తున్నాయి brs కు.
దేనికి? brs కా? congress కి వస్తున్నాడు 14.
congress ఏం చేసినాని? ఆ దొంగ నరేందర్, danam nagender దొంగ. అది మా పార్టీ పెట్టి గెలిచినాడు, మా పార్టీ పెట్టి గెలిచినాడు, బీఆర్ పార్టీ పెట్టినాడు.
brs
అదే congress ఉంటే గెలుస్తుండనా? గెలుస్తాడు ఆయన? గెలవడు. మా పార్టీ పెట్టి గెలిచి ఇప్పుడు ఆంధ్ర లేకపోతే ఇంట్లో, ఇంట్లో లేకపోతే ఇంట్లో దొంగ. ఫస్ట్ టీడీపీ నుంచి congress, congress నుంచి brs, brs నుంచి మళ్ళీ congress పోయినారు.
ఎందుకు danam nagender ఎందుకు మారుతా ఉన్నాడు ఇన్ని పార్టీలు?
ఆయన గవర్నమెంట్ కావాలి, ఆయన గవర్నమెంట్ ఏది ఉందో ఆ గవర్నమెంట్లో జంప్ అవుతున్నారు. ఇప్పుడు ఇయ్యాలి లేకపోతే 5 సంవత్సరాలు మళ్ళీ గవర్నమెంట్ రాదా మాకు? brs రాదా ఎవరికి?
వాళ్ళు వస్తారంట వీళ్ళకి వస్తే దాని
మళ్ళీ కంపల్సరీ వస్తారు. అయ్యా వాటిని కాలు పట్టుకొని వస్తారు మా దానికి.
మరి రాణిస్తారా మరి brs?
ఇక రానియాము ఇంకా మేము ఒక్కసారి అన్న జంపేనాక ఇంకా రాని సమయం, ఇంకా రాని సమయం రానియము, ఇంకా అది సవాలే లేదు ఇంకా అది. అది.